4 సార్లు గెలిపించారు అని అంటున్నారు కదా, ప్రజలకి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా టైంలో మీ భార్య పిల్లలతో కూడా మీరు కలవకుండా మీ ఫ్యామిలీలో విడివిడి రూముల్లో పడుకున్నారు. మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ప్రతిరోజు 10:30కి హాస్పిటల్కి వచ్చి కేసుల పరిస్థితి ఏంది, మెటీరియల్ ఏమైనా వాంటింగ్ ఉందా, కేసులు ఎలా ఉన్నాయి, బెడ్లు ఏమైనా కావాలా, సిలిండర్లు ఏమైనా కావాలా అని ఆయన ప్రతినిత్యం ప్రజల కోసం పోరాడిన నాయకుడు. అందుకు కావాలి వరికపొడిసెల ప్రాజెక్టు పల్నాడుకి 70 సంవత్సరాల కల, అలాంటి కళని ఆయన సాధ్యం చేశాడు. 6 నెలల్లో ప్రజలందరికీ మళ్ళీ 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వబోతున్నారు. కాబట్టి చెప్తున్నా, మళ్ళీ పీఆర్కే అవసరం మాచర్లకి. పల్నాడులో అభివృద్ధి జరగాలంటే వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా రావాలి. అదేవిధంగా నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో రహదారులు అద్భుతంగా రహదారులు నిర్మించారు. ఎవరైనా కాదని చెప్పమనండి మాచర్ల ప్రజల్ని. కాబట్టే మళ్ళీ మళ్ళీ మాచర్లకి పిన్నెల్లి కంపల్సరీగా కూటమి కూలిపోతుంది, వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది.
జగన్ గారే మళ్ళీ సీఎం అవుతారు. ఎందుకనంటే మనం వాస్తవంగా మన రాష్ట్రం ఏర్పడ్డ కాడ నుంచి కూడా మన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి పథకాల్లో చూసుకున్నా ఒక ఎన్టీఆర్, రాజారెడ్డి, తర్వాత నెక్స్ట్ మన జగన్ గారే కానీ ఏ సీఎంలో ఇప్పుడు ప్రతి ఎలక్షన్లో ఎన్నుపోటు పడటం, ఎక్కటం, తిరగటం తప్పించి అతను చేసిన పని ఏముండయి. ఇప్పుడు 99లో 96లో రామారావు దింపి ఎక్కాడు, తర్వాత 2004లో 2099లో ఎక్కాడు, 2004 దాకా మళ్ళీ 14 నుండి 19 చేశాడు. ఇన్ని సంవత్సరాలు చేసినా అతను నాది అని చెప్పుకోవడానికి ఒక్కటన్నా ఉందా? అసలు ఒక్కటి సింగిల్ చిన్న పథకం, ఒక 10 రూపాయల పథకం అయినా ఉందా? లేదు. మరి మనకి కనీసం ఒక కుటుంబంలో అన్నదమ్ములు విడిపోతే ఎన్ని సమస్యలు ఉంటాయో మనందరూ తెలుసు. అలాంటిది మన రాష్ట్రం కాంగ్రెస్ మొత్తం, మోడీ మొత్తం అన్ని రాష్ట్రాలన్నీ కలిసి మన కేంద్ర ప్రభుత్వం మనల్ని ఎడగొట్టి మనకి ప్రత్యేక హోదా కూడా ఇవ్వాలి. మనకి కనీసం అన్ని కష్టాల్లో పెడితే ఇంత ఇబ్బందుల్లో ఉండి కూడా ఇందాక చెప్పినట్టు కరోనా ఎదుర్కొని దానికి తోడు మళ్ళీ ఇప్పుడు రోడ్లు అంటారు, మోడీ అంటున్నారు, కేంద్రం అంటారు. మరి ఇదివరకు కేంద్రంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడైనా కేంద్రం వేస్తుంది కదా, దాన్ని తీసుకొచ్చేవాడు దమ్ముండోడు కావాలిగా. మరి మాకు ఇయ్యండి అని చెప్పేవాడికే ఉండదు. అలా నువ్వు అనలేకపోయి నువ్వు అన్నాగా నీకు ఇచ్చే సీన్ కూడా లేదు. ఆడు ఇస్తే వేసేవాడు కదా. మరి ఇవాళ కనీసం చూస్తే ఇటు సాగర్ నుండి ఇటు కానీ ఇటు మొత్తం కానీ అవుతుంది. ఒకటి మనం అన్నం తినేటప్పుడు ప్లేట్లో పెట్టుకుంటే అన్నం మొత్తం ఒకేసారి తినలేము, ముద్దప్పుడు ముద్దప్పుడు తింటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ ఎంచుకుంటారు. మన జగన్ గారు ఏం ఎంచుకున్నాడు, ముందు కింద స్థాయి నుండి జనాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలన్న ఆలోచనతో ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు మొత్తాన్ని కలుపుకొని పల్లెటూరు నుంచి చిన్న పథకాలు స్టూడెంట్స్ నుంచి ఎక్కడ మార్పు రావాలా. ఇప్పుడు మనకి స్కూల్లో ఉంటే ఉదాహరణ మన తేరాలుగా విలేజ్, చిన్న ఊరు, చిన్న గ్రామానికే కనీసం 70 లక్షలు పెట్టి నాడు నేడు కింద వర్కులు చేశారు, మొత్తం మారిపోయింది. మరి ఇదివరకు మధ్యాహ్న భోజనం అంటే ఎలా ఉండేది? ఇవాళ పప్పు వేస్తారు, రోజు అదే పప్పు, అదే అంటుండేది. ఇప్పుడు టైం టేబుల్ మారింది. ఆకుకూర, కోడిగుడ్డు, లేకపోతే చెక్కెళ్ళు ఇలా మొత్తం జరిగింది. అది ఒకటి. ఇదివరకు క్యాస్ట్ ఇన్కమ్ వెళ్ళాలంటే మనం మండలాలకు వెళ్ళేది. ఇప్పుడు మండలాలకు కాదు, మన గ్రామంలోనే వెళ్తా వాలంటరీ జరిగితే వాలంటరీ వ్యవస్థ మెయిన్ గొప్ప విషయం. ఈ వాలంటరీ వ్యవస్థ దేశానికే గొప్ప విషయం, మనం చెప్పుకోవాల్సిన విషయం. ఏ రాష్ట్రంలో ఉంది ఎలాంటిది లేదు. లేకపోయినా మనకు అన్నం రాకపోయినా ఏరే వాళ్ళకి అన్నం పెట్టింది గొప్పతనం అన్నట్టు ఒక ఊరి గ్రామాలు పల్లెటూరులే పట్టుకొమ్మలనే నినాదంతో వ్యవస్థను పెట్టి ప్రతి పథకం నేరుగా ప్రతి ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఆయన పెట్టింది. వాలంటీర్లు ఉంటేనే అది చేయగలిగేది. ఇప్పుడు ఆ విధంగా ఉంది. ఇవాళ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ వీళ్ళకి ఏముండవు పనులు, ఏమీ లేవు. మొత్తం మన ఊర్లో వాడు మన ఊర్లోనే అడుగుతాడు. ఇప్పుడు ఉంది అగపడక ఏదో నా క్యాస్ట్ ఏదో ఇన్కమ్ ఏందంటాడు. ఎంఆర్ఓ కాడికి పోలేదా, వీళ్ళు పనులు పోతుకోలేరు. ఇవాళ పరిస్థితి అట్లేదు. ఇంకొకటి, మన అన్ని ప్రభుత్వాల్లో చంద్రబాబు నాయుడు ఉంటే ఒకటి మన జన్మభూమి కమిటీలని అదని ఇదని పెట్టారు. ఇవాళ కనీసం జగన్ గారు పెడితే ఒకటే అంటారు, నేను చేసిన మంచి పనులు చూసి ఓటే అంటారు. కనీసం ఎమ్మెల్యే గారికి కూడా కనీసం 175 ఎమ్మెల్యేలకు కూడా పవర్ లేదు. ఒక 45 సంవత్సరాలు చేయూత పెట్టాలన్నా, పెన్షన్ పెట్టాలన్నా స్ట్రైట్గా టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాడు. స్ట్రైట్ ఎంఆర్ఓకి ఆఫీస్కి లేకపోతే కలెక్టర్కి మీరు ఫోన్ కొట్టండి, మీ ఇంటికి వస్తారు పథకం అన్నారు. గుండె మీద చేసుకుని ఎవరైనా చెప్పమని మన నాయకుళ్ళు కానీ ఎమ్మెల్యే కానీ ఇంకొకళ్ళు కానీ చేతుల్లో కూడా ఏం లేదు. మొత్తం పైనుండి జగన్ స్టేరింగ్ మొత్తం నడిపిండు. ఎందుకు వేయకూడదు అనే దానికి చెప్తున్నా. మనం ఎందుకు పెట్ట ఇదివరకు జన్మభూమి కమిటీ సభ్యులు అంటే ఒక ఊళ్ళో వాళ్ళు కాదు, 5 ఊర్ల గ్రామాలు, పెద్ద విలేజీలు, అక్కడొకడు అక్కడొకడొకడు మొత్తం 5గురు కలిపి వాళ్ళు సంతకం పెడితే పని కావాలి. ఈ 5 ఊర్లు తిరగాలంటే 5గురిని ఏడపట్టుకోవాలా? లేదు. అలాంటిది ఉందా? ఇప్పుడు ఎమ్మెల్యే ఇదని ఉందా? డైరెక్ట్గా 45 సంవత్సరాలు వస్తే ఆటోమేటిక్గా ఆన్లైన్లో అయిపోయింది. అది ఉంది పథకం మనకి. ఇంకోటి, మన పల్నాడులో కనీసం అన్యాయం చేసిందంటే కాంగ్రెస్ చేసింది అన్యాయం. కాంగ్రెస్ టైంలో 1955లో సాగర్కి సిమెంట్ మన రాయి ఇచ్చింది. మొత్తం అది కట్టడానికే మంది మన భూమి వాడుకొని నీళ్ళు అప్పుడే ఇటుకుంటే వేస్తే మనకి ఇవాళ కష్టం ఉండదు. ఇవాళ ఏ విలేజ్ పోయినా ప్రతి ఒక్కరు అడిగే పరిస్థితి ఉంది, ముందు మాకు వాటరు వాటరు. మొన్న ఏదో స్టేట్మెంట్లు వచ్చింది, గొంతు తడపడానికి ముందుతో కాదా వాటర్, నీళ్ళతో తడపండి అని. నీళ్ళతో తడపండి అంటే ఏం చేయాలా? అది చిన్న వ్యవస్థ కదా, ఫస్ట్లోనే చేయాలి. ఎవరు మనం పల్నాడంటే వీళ్ళు నిరక్షరాస్యులు, చదువు తక్కువ, వీళ్ళకి ఏం తెలియదు, మొత్తం మన అన్న ఆలోచనతో సిస్టాన్ని నడిపారు వాళ్ళు. కానీ అలా ఉంది అయ్యా పరిస్థితి లేదు. దానికి కనీసం ఎంతమంది శంకుస్థాపన, చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన ఆయనేగా, రామారావు చేసిన ఆయనేగా, మరి ఇవాళ నెరవేరుతుందంటే ఏంది? అది ఎవరు గొప్పతనం? 4 సార్లు ఎమ్మెల్యే గెలవబట్టే ఈయనకు ప్రాధాన్యత ఉంది. అదే ఒక్కసారి ఎమ్మెల్యే గెలిస్తే మన ఎమ్మెల్యే కూడా ఉండదా? మన సీఎం కాడికి పోయి మాట్లాడే సీన్ ఉండదు ఒక్కొక్కసారి గెలిచిన వాళ్ళకి. ఇప్పుడు బ్రహ్మనాయుడే గెలిచిండు అనుకుందాం, బ్రహ్మనాయుడు గెలిస్తే ఏం జరిగిద్ది? నువ్వు పక్కన కూర్చొని ప్యాకేజ్ నువ్వు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపో, నీ డబ్బులు బాదుకొని వెళ్ళిపో, నీ వరకు మాట్లాడబాకమాట. ఇటు వచ్చే బడ్జెట్ ఇంకొక కల్లి వెళ్తుంది. అదే 4 సార్లు గెలిచిండు. లాస్ట్కి ఒక నియోజకవర్గం నుండి జిల్లా స్థాయి స్టేట్ లెవెల్లో నాయకుడు అయిపోయాడు. స్టేట్ లెవెల్ అయిపోయింది కాబట్టి ఆయన్ని మనం గెలిపించుకుంటే రేపు వచ్చేది మన కాడ. ఇప్పుడు ఉదాహరణకి హెల్త్ కమిటీలు ఇప్పుడు గురిజాలకు ఇచ్చారు, మొత్తం స్టేట్లోనే ఏడిస్తే మన కాలేజీలు మనకే ఇచ్చారు. మరి 100 పడకలదని చెప్పి ఇప్పుడు మ్యాచ్లో స్టార్ట్ చేసింది. ఇప్పుడు లేవు మంచి పథకాలు అంటే ఎట్లా? ఇప్పుడు ఉంది రోడ్లు అంటారు. రోడ్లు అంటే మనకున్న బడ్జెట్లో ఇప్పుడు ఈ స్టెప్ అయిపోయింది, రేపు గెలిచిన తర్వాత ఇంకో స్టెప్ చేస్తాడు, అంతేగాని చేసుకుంటూ పోతుండగా. ఇప్పుడు ఏమనుంది, సంవత్సరానికి 3 గ్యాసులు ఫ్రీ అంటాడు, ఈ నిరుద్యోగి 2500 అంటాడు. ఇవన్నీ ద్వారా నువ్వు పెట్టిన పథకాలేగా. 19లో నీ మేనిఫెస్టో 660 మేనిఫెస్టో ఉంది, ఎందుకు చేయలేకపోయాను? రుణమాఫీ ఇప్పుడు అనాలని అంటే అసలు ఓట్లేరని చెప్పి అంటల్లా, లేకపోతే లోపల అనాలనే ఉంది ఆయనకి. ఏదంటే ముందు ఎవడన్నా కానీ మనం దాటి వెళ్ళిపోతాం, తర్వాత ఎవడు సావాడు, అది విషయం. కాబట్టి మనం కంపల్సరిగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని మన ప్రాణం ఉన్నంత వరకు, మన మాచర్ల గడ్డ మీద ఈ జనం ఉన్నంత వరకు, ఆయన ప్రాణం ఉన్నంత వరకు ఆయన గెలిపించుకోవాలా. ఆయన ద్వారానే మనకు అభివృద్ధి జరిగేది ఎక్కువ. రాష్ట్రం ఏదన్నా కానీ మనం ఇది సీఎం కూడా కనీసం బీసీలు అంటాడు. ఇందాక మనం మంచి పాయింట్ అడిగాడు, రెడ్లకి కనీసం మన ఏమైనా రెడ్డి అన్న దానికోసమై సామాజిక వర్గం అని ఏరియాలో మినిస్టర్ ఇచ్చాడు, కానీ అర్హత ఉండి కూడా తీసుకోవాలి. మరి ఉదాహరణ బీసీలు అంటారు, మన బీసీలో ఉదాహరణకు ఉంది సంగా కృష్ణమూర్తి గారికి ఉంటే స్టేట్ లెవెల్లో ఇచ్చాడు, అధ్యక్షుడు ఇచ్చి అందరికి ఇచ్చాడు. కానీ ఏంటంటే ఎమ్మెల్యే అంటారు, అవతల నీకు ఇచ్చింది ఏంది? ఇయ్యలేదుగా. నువ్వేం చేస్తున్నావు? ప్రతి ఊరు వెళ్తున్నావు, మా యాదవులు మా బీసీలు మా దాంట్లో. ఇది కాదు, నువ్వు ఏదైనా పదవి తీసుకో, నీ ఎప్పుడు జనం ఉంటారు. నువ్వేం తీసుకోకుండా ఏముంటుంది? నీకు ఇచ్చేది ఏముంది? నీకు ఎమ్మెల్సీ ఇచ్చారు, నీ కొడుక్కి జడ్పీటీ ఇచ్చారు. ఇట్లా బీసీలకి సామాజికంగా అంటే ఇట్లాంటి వాళ్ళు చాలామంది చోట్ల కూడా ఎక్కడ పెట్టినా కూడా ఉంది, అందరికి ఇచ్చారు. కానీ ఏంటంటే మనకి ఈ పార్టీలోనే మన బీసీ వర్గానికి సంబంధించి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా సంబంధించి బాగా జరుగుతుంది. కాబట్టి మనం మరొక్కసారి 2024లో జూన్ 4వ తారీఖు ఎగరబోయే జెండా వైసీపీ జెండా, సీఎం ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యే గారు మినిస్టర్.
మాచర్ల నియోజకవర్గంలో అత్యంత ప్రజాదరణ కలిగిన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డిలు మాచర్ల నియోజకవర్గంలోని ప్రజలందరికీ అందుబాటులో ఉండే నాయకులు, ప్రజలంటే ప్రేమ అభిమానాలతో ఉండే నాయకులు కాబట్టే పల్నాడు ప్రజలు చిరకాల కోరిక వరికపూడిశెల ప్రాజెక్టుకు ఫారెస్ట్ అనుమతులు, అదేవిధంగా కేంద్ర అనుమతులు రావడం అనేది 90% పూర్తయింది. మాచర్ల పట్టణానికి బుగ్గవాగు నుంచి మరియు నెహ్రూ నగర్కి మంచినీరు అందించడానికి 86 కోట్లతో ప్రభుత్వం టెండర్ కూడా పిలవడం, అదేవిధంగా శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అందుకే ప్రజలందరూ ప్రేమ అభిమానాలతో నిరాంజనం తెలుపుతున్నారు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి. ఆయన ఎక్కడ బహిరంగ సభలు పెట్టినా, భారీ సంఖ్యలో ర్యాలీలు పెట్టినా వేలాదిగా తరలి వస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాచర్ల 4వ వార్డు కౌన్సిలర్ మీ రామిశెట్టి వెంకటేశ్వర్లు ప్రార్థిస్తున్నారు.